సంగారెడ్డి జిల్లా పట్టణంలో అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా ఉన్నతాధికారులు జిల్లా S P Rupesh Kumar, additional collector Chandrasekhar, రాష్ట్ర యువజన సంఘాల సమితి కూన వేణుగోపాలకృష్ణ, ఎక్సైజ్ సూపరింటెండెంట్ నవీన్ చంద్ర, లలిత కుమారి, అనురాధ, రాజేశ్వర్ రెడ్డి ఈ సందర్భంగా వారందరూ ప్రసంగిస్తూ విద్యార్థిని విద్యార్థులు మత్తుకు బానిస కావద్దని, మంచి విషయాలపై అవగాహన పెంచుకొని అక్రమంగా ఎవరైనా మాదక ద్రవ్యాలను రవాణా చేసినచో మీ యొక్క దృష్టికి వస్తే పోలీసులకు గాని ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు గాని సంప్రదించి విషయం చెప్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా స్కూల్లో మరియు కాలేజీలో యాంటీ డ్రగ్స్ కమిటీలను వేసుకోవాలని, అదేవిధంగా బహిరంగ ప్రదేశాలు మద్యం సేవించడం మరియు పొగ త్రాగటం చట్ట విరుద్ధ నేరం. ఈ యొక్క కార్యక్రమం తర్వాత పట్టణంలో ర్యాలీ నిర్వహించారు.
ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచన చేస్తున్న ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతరం చాలా గట్టిగా ఉన్నటువంటి యువతరం దాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్న కనుక దాని నుంచి విముక్తి కావాలంటే మీలాంటి బాల్యం ఉన్నటువంటి విద్యార్థులు మేల్కొని భారతదేశం యొక్క జ్యోతులు, భారతదేశం యొక్క కాంతులు, భారతదేశానికి ఒక గొప్ప స్థాయి తీసుకున్నటువంటి శక్తివంతులు మీరు విద్యార్థులు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి, సోచాయించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు నిజంగా చెప్తున్నారు కదా, కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తుంటే అసలు చేతులు అగరబత్తీలు ఉంటాయి, కాళ్ళు మోంబత్తీలు ఉంటాయి. ఎందుకంటే మొత్తం డ్రగ్స్ కు పుస్తకాలకు మనం మనం చూస్తున్నాం, యూనివర్సిటీలలో తీసుకున్నా, పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాల తీసుకున్నా, చిన్న చిన్న పిల్లలకు చాక్లెట్ల బిస్కెట్లలో ఇచ్చుకుంటా వాళ్ళు మొత్తము మత్తుమయం చేస్తున్నారు. ఆ మత్తుమయం చేసేటువంటి ఎవరైనా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే, ఏ స్థాయిలో సరే కూకుటి వేలు చేసేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం మా విద్యార్థులకు ఉన్నటువంటి దాన్ని మీరు అందరూ కూడా ముంగటుండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ రోజు మనం ప్రశ్నించకపోతే, ఈ రోజు మనం మాట్లాడకపోతే ఏమైపోతుందంటే మన భవిష్యత్తులో మనుషులు ఎవరు ఉండరు. చెట్లు ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి, బంగారం ఉంటుంది, ఇంకెవరు ఉంటారు, కానీ మనిషి మనుగడ కూడా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి కనుక ఈరోజు భారతదేశం మీద పెద్ద స్థాయిలో కుట్ర జరుగుతుంది కనుక ఆ కుట్రను ఛేదించాలంటే మీలాంటి చిన్నారులు, అమ్మాయిలు కూడా ఒక్కసారి మేల్కుంటే, ఒక్కసారి ఝాన్సీ లక్ష్మీబాయి అనే అయ్యేటువంటి ప్రయత్నం చేస్తే, ఇక్కడ ఉన్నటువంటి యువతరం భగత్ సింగ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తే, సుభాష్ చంద్రబోస్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తే, నిజంగా చెప్తున్నా కదా, ఎవరైతే గంజాయి సంబంధించిన, కొకైన్ సంబంధించినటువంటి దాని మీద దేని మీద చేసినా కూడా వాళ్ళందరినీ కూడా అరికట్టేటువంటి సత్తా కూడా ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంటికి రెప్పలేక ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని ప్రజల నుంచి కూడా వాళ్ళ పూర్తి స్థాయిలో మద్దతు రాక కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా ఏం చేయాలనేటువంటి పరిస్థితి అనేటువంటి దాని మీద కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పోలీస్ సంబంధించిన వ్యవస్థ కానీ, ఎక్సైజ్ సంబంధించిన వ్యవస్థ కానీ వాళ్ళు మాత్రము కొద్ది వరకే ప్రభావితం చేయగలుగుతారు కనుక మీలాంటి విద్యార్థులు అందరూ అనుకుంటారు. విద్యార్థులు తలుచుకునే విధంగా చెప్తున్నారు కదా, విద్యార్థి అంటే ఒక జ్యోతి, భారతదేశానికి జ్యోతి తీసుకురావాలంటే ఎవరైతే డ్రగ్స్ బారిన పడ్డటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష చేసే వాళ్ళకి మీరు ముంగట ఉండాలనేటువంటి కార్యక్రమం కావాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కోరుతున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటాం. మంచిగా చదివేటువంటి విద్యార్థులు నాకు తెలిసిన మటుకు ఐఐటి ఐఐటికి సంబంధించినటువంటి దాని మీద మంచి మంచి చదివేటోళ్ళకు ఫస్ట్ వాళ్ళకి ఏం చేస్తారంటే, ఎస్పీ గారు ఫస్ట్ వాళ్ళకి ఏం చేస్తారంటే సిగరెట్ అలవాటు చేస్తారు. ఫస్ట్ చిన్న వయసులోనే ఎట్లుంటుంది అనేటువంటి దాని మీద ఇట్లా రింగులు వస్తున్నాయి, బొంగులు వస్తున్నాయి అనేటువంటి దాని మీద చిన్నగా అలవాటు చేస్తారు. దాని తర్వాత ఏమున్నది, ఒక బీర్ తాగుదాం అనేటువంటి ఆలోచన చేస్తారు. ఇంకా ప్రెషర్ కావాలని చెప్పేసి గంజాయికి వస్తుంటారు, ఇంకా ప్రెషర్ కావాలని చెప్పేసి కొకైన్కి వస్తుంటారు, ఇంకా ప్రెషర్ కావాలంటే దాని మీద.